నా టెక్నిక్ తెలీదురా ఎమోషన్ నేను ఇప్పుడే చంపవచ్చు చంపడం తెలియక కాపాడటం కష్టం కాపాడతాను ఆ అమ్మాయితో పాటు నిజాన్ని కూడా నథింగ్ ఫైల్ ఎక్కడ హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగని సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు శర్మ గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం ఏం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడ ఉన్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరా నిన్ను కొట్టకుండా పనే మార్గం లేదా ఉంది ఆ కెమెరా ఇచ్చేస్తే ఆ కెమెరా ఇచ్చే లేచే ఇచ్చే ఆ తీసుకో మాట తప్పుతున్నారు నీలాంటి యదవల దేవుడు కూడా మాటమే నిలబడతారేంట్రా అని నేను ఒక్క దేవత ఎందుకు పెడతానో తెలుసా కట్ట ఐదు నిమిషాలు తెలుసా చూడు కెమెరా కెమెరా వెంటనే చూడరా ముందు మనకో ప్లేస్ కావాలి నా క్లోజ్ రేనకమ్మాయి మై వేరే స్టెడీలో ఉంటారు తన కది ఉంటుంది అక్కడికెళ్ళ గజ ఆడున్నాడు సరే క్యాసెట్ ఇక్కడ లేదు డోంట్ యూ టీ గివ్ లేదని

ఇష్టం ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సైడ్ అని ముద్రవే చంపేశావు అది నాకు తెలుసు కూడా నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్ చూస్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న ప్రతి ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియన్స్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ నే వదలలేదు అసలు మొత్తం మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తిరిగి మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ కిచె మెచి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అటవర్స్ క న్యూస్ జిబతు హ్ వెంకీ హ ఎక్కడో చూశానని చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూశారు ఇప్పుడు అదే మే ఊర్ల వెళ్ళే రోజు మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది లక్ష్మి కపుల్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమిక్ హెడ్ ఆఫీస్ గారు రావటానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చాను నాన్నా జూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి పాలకి నేను ఇప్పుడే షాప్కి వెళ్లిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ ప్రసాదరావు లగ్నీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరా పార్క్ జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడ డిస్కస్ చెయ్యొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ I'm a seventy. 70? మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ కలిస్తే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాల మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికే వచ్చు రే అన్నట్టు అన్నలేండి మన దేదాన్ని రావుండరాండి మందంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదా ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను వద్దంటానా నేను వస్తానంటే చాలా కడుపు నిండా తాగి ఎందాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేది తిరిగితే మామిలాడువా అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు Would you like to have anything else? ఆ నిషి కాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి Hey guys, I'm asking you. You want anything? Let me know. Hey, what's up, Nico?

నేను చెప్తాను పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అరే ఉంటుంది మనకి ఎందుకు మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లలు అంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దువాదువా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్ ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికి బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు నన్ను నేరసుడుగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర అది తీసుకుని రాజ్భవన్ ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తా ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి యోగనా నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో మన పోరగాళ్ళందరినీ షాజాయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతావు అక్కడ రాజభవన్ చుట్టూ ఆడ మనసులు కాస్తారా అడికి అందరూ చాలా కష్టం అన్నానే శ్రీశైలాన్ని మాట్లాడుతున్నా ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం కష్టం కష్టమవుతుందన్న బాగా అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమా ద పోలీసు వై ఉండి పోరంబోక్పల్ అనే చేశావు నిన్ను ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా వీడ సంగతి నేను చూసుకుంటా

శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీసు అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ డయాస్ టు రిసీవ్ ది మెడల్ థ్యాంక్ యూ సార్